Preventive detention law సింపుల్గా ఒక్క ముక్కలో చెప్పాలంటే ఒక పర్సన్ యొక్క నేర చరిత్రని ఆధారంగా చేసుకొని తను ఫ్యూచర్లో మిస్టేక్ చేయబోతున్నాడు అని ముందుగానే ప్రివెంట్ చేసి కస్టడీలోకి తీసుకోవడమే preventive detention law. Here one more word is there, that is punitive detention. అంటే ఒక పర్సన్ ట్రయల్ అండ్ కన్విక్షన్ తర్వాత తను కల్ప్రిట్ అని కన్ఫర్మ్ అయితే తనకి పనిష్మెంట్ ఇవ్వడం. Preventive detention law PDA act legal సర్కిల్లో దీన్ని ఏ నెసెసరీ ఈవిల్గా అభివర్ణిస్తుంటారు. పవర్లో ఉన్న వాళ్ళు దీన్ని ఎక్కువగా మిస్యూజ్ చేస్తున్నారనే హెవీ క్రిటిసిజం కూడా సొసైటీలో బాగా ఉంది. మన మైథాలజీలో ఒక స్టోరీ ఉంటుంది, అది జన్మేజయుడి సర్పయాగం. ఈ స్టోరీకి PD Act కి ఒక ఇంట్రెస్టింగ్ కంపారిజన్ ఉంటుంది, దాని గురించి తెలుసు. జన్మేజయుడి సర్పయాగం స్టోరీలో పరీక్షిత్, జన్మేజయుడు అనే ఫాదర్ అండ్ సన్ ఉంటారు. వీళ్ళు అభిమన్యుడి కొడుకు మనవడు. ఈ స్టోరీలో తక్షకుడు అనే పాము కరవడం వల్ల పరీక్షిత్ చనిపోతాడు. దీనికి ఒక బ్యాక్గ్రౌండ్ స్టోరీ ఉంటుంది, that is not important here. ఈ విషయం తెలుసుకున్న పరీక్షిత్తు కుమారుడు జన్మేజయుడు కోపంతో ద్వేషంతో రగిలిపోయి ప్రపంచంలో ఉన్న పాములన్నింటినీ సంహరిస్తానని ప్రతిజ్ఞ పూని మహాసర్పయాగాన్ని మొదలు పెడతాడు. వేద మంత్రాలతో యజ్ఞం స్టార్ట్ అవ్వగానే అన్ని పాములు వచ్చి యజ్ఞగుండంలో పడి చనిపోతూ ఉంటాయి. ఇదంతా చూస్తున్న ఆస్తికుడు అనే ముని వచ్చి జన్మేజయుణ్ణి అడగా ఫ్యూచర్ లో కూడా ఎటువంటి సిచ్యువేషన్ లో అయినా పాము కాటు వల్ల ఎవరూ చనిపోకూడదని ఈ యజ్ఞం స్టార్ట్ చేశానని చెప్తాడు. దీనికి ఆస్తికుడు నువ్వు చేసే పని వల్ల తప్పు చేసినవే కాకుండా తప్పు చేయనివి కూడా ఎన్నో చనిపోతున్నాయి అని కన్విన్స్ చేసి యజ్ఞాన్ని స్టాప్ చేయిస్తాడు.
జనమేజయుని సర్పయాగం మరియు నివారణ నిర్బంధ చట్టం మధ్య పోలికను చూద్దాం. రెండింటి ఉద్దేశ్యం ప్రమాదాన్ని నివారించడమే.
మనం ఈ స్టోరీని PD Act ని కంపారిజన్ చేస్తే తక్షకుడి ప్లేస్ లో కల్ప్రిట్లు ఉంటారు, జన్మేజయుడి ప్లేస్ లో గవర్నమెంట్ ఉంటుంది, కోర్టులు లాయర్లు అన్ని ఆస్తికుడి ప్లేస్ లో ఉండి ప్రాబ్లమ్ సాల్వ్ చేయడానికి హెల్ప్ చేస్తాయి.
జనమేజయుని సర్పయగం మరియు preventive dettetion law మధ్య గల పోలికలు రెండు సందర్భాలలో.
దీన్ని బట్టి మన పురాణాలు కేవలం స్టోరీస్ కాదు, మనకు డే టు డే లైఫ్ లో వచ్చే ప్రాబ్లమ్స్ కి సొల్యూషన్స్ అని అర్థమవుతుంది.
ఆధునిక సమస్యలకు పురాతన పరిష్కారాలు. మన పురాణాలు మనకు మార్గనిర్దేశం చేస్తాయి.